ఇప్పుడు ఏంటి మరి అందరికంటే ఇంకొక ముఖ్యమైనటువంటి వ్యక్తి, డీజీ క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తి psranjaneyulu, ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్నాడు గతంలో 5 సంవత్సరాలు. ఆ రోజు ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి, ధూళిపాళ నరేంద్ర కుమార్ దగ్గర నుంచి మొదలుపెట్టి అశోక్ బాబు, చింతమనేని ప్రభాకరు, లేక బీసీ జనార్దన్ రెడ్డి, ఇట్లా చూస్తే దాదాపు తెలుగుదేశం పార్టీలో 100 మందికి పైగా లీడర్లను అరెస్ట్ చేసి లోపల పెట్టినటువంటి వ్యక్తి. మరి ఆయన యొక్క ఆధ్వర్యంలో ఆ స్థాయిలో జరిగింది. అట్లాగే ఒక ఎవరైతే హీరోయిన్ని ముంబై పంపించి ఇక్కడి నుంచి ఐపీఎస్ ఆఫీసర్ని కిడ్నాప్ చేసి తీసుకొచ్చి ఇక్కడ సెటిల్మెంట్ చేయటం, దందాలు చేయటం, మరి ఇట్లాంటి ఆరోపణలు కూడా ఇప్పుడు ఆ కేసులో ఆయన అరెస్ట్ చేయటం, ఇవన్నీ చూస్తే అసలు ఏంటి psranjaneyulu, ఏంటి ఆయన స్టెప్ ఏంటి, ఏం జరగబోతుంది?
బేసిక్గా psranjaneyulu okay, ఒక ఐపీఎస్ ఆఫీసర్గా, సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్గా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం లేకముందు వరకు కూడా ఓకే, ఆయనకంటే ఒక మంచి పేరు ఉండేది సార్. ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అతను చేసినటువంటి కథల్లో అందులో ఈ జత్వాని వ్యవహారం ఏదైతుందో అందులో విశాల్ గున్ని, ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంటే ఇప్పుడు ఈయన అరెస్ట్ అవ్వడానికి ప్రధాన కారణమైంది. ఓకే, కాంతి రాణా టాటా ఉన్నప్పటికీ కానీ ఈయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్, విశాల్ గున్ని ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో చాలా స్పష్టంగా కూడా సచివాలయంలో, సీఎంఓ కార్యాలయంలో మమ్మల్ని పిలిపించారు, కూర్చోబెట్టి మాట్లాడారు. కూర్చోబెట్టి మాట్లాడినటువంటి సమయంలో పిఎస్ఆర్ సీతారామాంజనేయులు ఈయన మాత్రమే కాకుండా పక్కనే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి, ఇది మనం చెప్తున్నటువంటి మాట కాదు సార్, ఉంది సార్ అందులో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి టాప్ 2-3 పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకరు మాతో పాటు అక్కడ సిట్టింగ్ లో కూర్చున్నారు. కూర్చొని మేము అంతా చూసుకుంటాము అనే మాట చెబుతూనే సీతారామాంజనేయులు మొత్తం ప్లాన్ ఆఫ్ యాక్షన్ అంతటినీ కూడా ఆయన వెళ్ళిపోయిన తర్వాత అమలు చేయడానికి ఒక స్కెచ్ అయితే వేశారు సార్. వెళ్ళిన తర్వాత ముంబైలో ఒక 5 స్టార్ హోటల్లో ఐపీఎస్ ఆఫీసర్ ఉన్నారు, ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ వచ్చేసి జత్వాని ఇంటికి వెళ్ళారు. అలా వెళ్ళి ఇంకా చెప్పకూడదు సార్, వాళ్ళని బూతులతో, అంటే మాటలు మామూలుగా మాట్లాడచ్చు, అక్కడ వెళ్ళినటువంటి ఆ అధికారులందరూ కూడా వాళ్ళని తిట్టాడు, మామూలుగా కాదు, బూతులు తిడుతూ కూడా అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పూర్తిగా కూడా పట్టుకొని ఇక్కడ తీసుకొని వచ్చేటటువంటి క్రమంలో కూడా ఒక నరరూప రాక్షసుల్లాగా ఏ విధంగా అయితే చిత్రహింసలకు గురి చేస్తారో ఆ విధంగా వెళ్ళినటువంటి కొంతమంది సిబ్బంది వారి విషయంలో వ్యవహరించారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వన్స్ ఎప్పుడైతే విజయవాడకు చేరుకున్నారో, చేరుకున్న తర్వాత జత్వాని వ్యవహారంలో పూర్తిగా కూడా ఆమెను ఒక గదిలో పెట్టడం, ఆమెకి ఏం కావాలనుకున్నా అవన్నీ కూడా సర్వ్ చేయకుండా
ఏంటి మధు, ఆ గదికి ఏమైనా అర్ధరాత్రి టైంలో psranjaneyulu ఏమైనా వెళ్ళాడా? అట్లాంటిది కూడా ఆరోపణ వచ్చింది.
మనం చాలా స్పష్టంగా కూడా ఈ వ్యవహారం వచ్చిన తర్వాత క్లియర్గా చెప్పాను సార్. ఏదైతే కమాండ్ కంట్రోల్ రూమ్ ఉందో, కమాండ్ కంట్రోల్ రూములో రాత్రి సమయంలో ఆమె ఉన్నటువంటి గదిలోకి వెళ్ళినటువంటి అధికారి ఎవరు, ఎందుకని రాత్రి సమయాలలో వెళ్ళాల్సి వచ్చింది, వెళ్ళి ఎందుకని ఆమెతో మాట్లాడారా?
ఆ వెళ్ళినప్పుడు ఆ ఒక్కటే ఉన్నదా అక్కడ?
ఆమె ఒక్కటే సార్, సింగిల్ గానే ఆమె ఒక్కటే ఉండేది అక్కడ.
అసలు కమాండ్ కంట్రోల్ రూమ్లో అలా పెట్టకూడదు కదా, పెడితే పోలీస్ స్టేషన్లో పెట్టుకోవాలి, లేదంటే కోర్టులో పెట్టాలి, రిమాండ్ చేయాలి.
అది
కానీ ఎక్కడో ప్రైవేటు దాంట్లో పెట్టి అర్ధరాత్రి ఓ ఈ అధికారి పోయి రేత్రి ఏం చేశాడు ఈయన?
సార్ గెస్ట్ హౌస్ సార్, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక గెస్ట్ హౌస్లో కొన్ని రోజులు, అదే విధంగా కమాండ్ కంట్రోల్కి సంబంధించినటువంటి రూములో కొన్ని రోజులు. ఏం పని సార్ వీళ్ళకి? అరెస్ట్ చేశారు, జైలుకి పంపించారు, సరే జైలుకి పంపించారు. ఆ తరువాత ఏంటి, ఆ తర్వాత ఎందుకని తీసుకొని వచ్చి అక్కడ గెస్ట్ హౌస్లో గవర్నమెంట్కి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్లో ఎందుకు పెట్టారు? అదేవిధంగా కమాండ్ కంట్రోల్కి సంబంధించినటువంటి రూమ్లో ఎందుకని ఈమె సింగిల్గా మాత్రమే ఎందుకు పెట్టాల్సి వచ్చింది? వీళ్ళ మనసులో ఏదైనా దురుద్దేశం పెట్టుకొని అన్ని రకాలుగా పూర్తిగా కూడా అన్ని రకాలుగా ఈమె పైన ఏదైనా సరే చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో లేకపోతే ఇలా ఎందుకు పెట్టారు అనేటటువంటి డౌట్లు కూడా లేకపోలేదు. అంటే మానసికంగా ఆమెని పూర్తిగా కూడా లొంగ తీసుకునేందుకు, ఆ తర్వాత తమ మాట వినేందుకు. ఎందుకంటే జత్వాని అంటే నటి అనగానే ఎవరికైనా సరే అక్కడ ఒక నటి ఉంది కదా అని అతను ఎవరైనా సరే మొత్తానికి కాకి డ్రెస్ ఉన్నా సరే ఏమున్నా సరే ఒక మేల్ పర్సన్ ఉండొచ్చు. సో అందులో భాగంగానే ఎందుకని ఇవి కూడా ఇప్పుడు బయటికి రావాలి. అక్కడ బయట ఉన్నటువంటి సెక్యూరిటీ ఆఫీసర్ కూడా స్టేట్మెంట్ తీసుకున్నారు సార్. ఏదైతే కమాండ్ కంట్రోల్కి సంబంధించినటువంటి ఆ రోజు ఆమె ఉన్నటువంటి గదికి సంబంధించి బయట ఉన్నటువంటి సెక్యూరిటీ ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అతని స్టేట్మెంట్ కూడా తీసుకున్నారు, ఎందుకని ఇక్కడ పెట్టాల్సి వచ్చిందని, అసలు ఇక్కడ పెట్టకూడదు కదా అనేసి. సో ఇప్పుడు అవన్నీ కూడా సీతారామాంజనేయులు కేవలం జత్వాని కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆమె తీసుకొని రావడమే కాకుండా ఆమె పైన జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో అది ఈ దాడి ఫలానా దాడి అనేది మనం చెప్పట్లేదు సార్, జరిగింది ఆమె మీద జరిగినటువంటి మానసికంగానో లేకపోతే ఇంకొక రకంగా జరిగినటువంటి దాడి పైన
ఓకే. ఇంకెన్నాళ్ళు ఉంది సర్వీసు పిఎస్ఆర్ ఆంజనేయులకి?
ఇంకొక 2 years ఉన్నట్టుంది సార్ ఆయనకి, పిఎస్ఆర్ ఆంజనేయులకి
అంటే జనరల్గా ఆయన వైసీపీ వచ్చిన తరువాత ఆయన తన పైశాచికత్వాన్ని మొత్తాన్ని చూపించి ఆ ప్రభుత్వాన్ని అప్రదిష్ట పాలు చేయటమే కాకుండా తాను అప్రదిష్ట పాలయ్యి ఎట్లాంటి కేసుల్లో ఇన్వాల్వ్ అయ్యి ఎట్లాంటి సెటిల్మెంట్లోకి వెళ్ళి ఈ రకంగా చేసుకొని ఉండకపోతే, ఆయన కనుక అటువంటి వివాదాల్లోకి వెళ్లకుండా ఉంటే ఈరోజు నెక్స్ట్ ప్యానల్లో ఉన్నటువంటి డీజీపీ ఆయనే అనుకుంటా కదా.
సార్.
డీజీపీ కావాల్సినటువంటి వ్యక్తి, director of General police కావాల్సినటువంటి వ్యక్తి చివరికి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఆ స్పెషల్ లాకప్లో కూర్చోవాల్సిన పరిస్థితి వచ్చిందంటే ఆయనకి ఒక లైన్ ఏదైతే ఆ ఒక జగన్మోహన్ రెడ్డి గారు 151 స్థానాలతో గెలిచాడు, మళ్ళీ ఇంకొక 5 ఏళ్ళు అతనే వస్తాడు, ఆ ప్రభుత్వం ఉంటుంది, ఆయనకి చెప్పిందల్లా చేద్దాము, ఆ ప్రభుత్వంలో ఉన్నోడు అడిగిందల్లా చేద్దాము, మనల్ని డీజీపీ చేస్తారు అనేటువంటి ఒక రకమైనటువంటి భావనతో చేసినటువంటి చర్యల ఫలితంగానే ఈరోజు ఆ లైన్ క్రాస్ అవటం ఫలితంగానే ఇటువంటి పరిస్థితుల్ని ఎదుర్కొంటున్నారా అని అనిపిస్తుంది.
ఉన్నారు సార్ ఆయన sir.
అంతేనా?
ఖచ్చితంగా కూడా అంటే నెక్స్ట్ కూడా వైఎస్ఆర్సీపీనే వస్తుంది కాబట్టి ఇంకా నేనే డీజీపీ, ఇంకా నన్ను ఎవరు ఆపేది, ఇంత చేశాను భుజాల మీద ఎత్తుకొని నెత్తి మీద పెట్టుకొని ఇంత చేసినా ఇంకా నన్ను కాకుండా ఇంకెవరిని డీజీపీ చేస్తారని ఉన్నటువంటి ఇప్పుడు ఆగస్టులో ఎప్పుడైతే ఇప్పుడు డీజీపీ రిటైర్డ్ అయిపోతే సునీల్ కుమార్ కూడా లిస్ట్లో ఉన్నారు సార్, సస్పెండ్ అయినటువంటి.
ఓకే.
ఓకే, ఈయన కూడా సస్పెండ్ అయిపోయాడు అనుకోండి, లిస్ట్లో ఈయన కూడా ఉన్నాడు, సీతారామాంజనేయులు కూడా ఉన్నాడు. మరి వీళ్ళిద్దరికి ఎలాగో ఛాన్స్ లేదు కాబట్టి పూర్తిగా కూడా డీజీపీ అవ్వాల్సినటువంటి వాళ్ళు ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా జైలులో ఒక ఖైదీ కాబోతున్నారు.
అదే ఇంకా 1 year 4 months ఉంది చక్కగా. ఇప్పుడు ఆయన టైం అయిపోయింది గుప్తా గారిది, హ్యాపీగా ఈయన డీజీపీ అయ్యేవాడు.
గుప్తా
డీజీపీ అవ్వాల్సిన వ్యక్తి రాజమండ్రి సెంట్రల్ జైల్లో చెప్పకూడదు తినాల్సిన పరిస్థితి వచ్చా.
అయిపోయారు.
ఎందుకు అంత తొందరపాటు?
ఏ పోలీసులతో అయితే సెల్యూట్ ఇలా కొట్టించుకోవాల్సి వచ్చిందో సార్, డీజీపీ అయ్యి ఉంటే ఇలా సెల్యూట్ కొట్టేవాళ్ళు. ఇప్పుడు అదే పోలీసులు ఆయన చేతులకు సంకెళ్ళేసి అదే పోలీసులు ఇప్పుడు జైలుకు పంపించి చేతిలో ఇంకా జైల్లో ఉండు, అక్కడే తిను, అక్కడే పడుకో అనేలాగా తయారైపోయాడు సార్
అంటే కాలం మనం తొందరపాటు చర్యలు ఇట్లాగే ఉంటాయి.
కాలం.
సరే, ఓకే, రైట్.
బైట్స్.